ప్రభాస్ నటించిన రాజాసాబ్ సినిమా రిలీజ్ వాయిదా పడుతోంది. ఈ ఆలస్యానికి కారణం భారీ వీఎఫ్ఎక్స్ పని అని ప్రొడ్యూసర్లు వెల్లడించారు. నూట ఇరవై రోజుల షూటింగ్, మూడు వందలు రోజుల వీఎఫ్ఎక్స్ పని జరిగిందని తెలిపారు. హర్రర్ కామెడీ జానర్లో ప్రభాస్ వింటేజ్ టర్న్గా తెరకెక్కిన రాజాసాబ్ ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ మూవీస్లో ఒకటి. అయితే ఈ Movie Release వాయిదా పడుతూ వచ్చింది. చివరకు డిసెంబర్ ఐదున ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ ఆలస్యానికి కారణాన్ని సినిమా ప్రొడ్యూసర్లు వెల్లడించారు. సోమవారం ఈ మూవీ టీజర్ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. భారీ వీఎఫ్ఎక్స్ వర్క్ కారణంగా రాజాసాబ్ థియేట్రికల్ రిలీజ్ లేటు అయిందని ప్రొడ్యూసర్లు చెప్పారు. ప్రమోషన్స్ను పురస్కరించుకుని సోమవారం హైదరాబాద్లో గ్రాండ్గా రాజాసాబ్ టీజర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాతలు మీడియాతో ముచ్చటిస్తూ ప్రెస్ మీట్లో సినిమా గురించి అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. నిర్మాత టి. జి. విశ్వప్రసాద్ సినిమా స్థాయి గురించి మాట్లాడుతూ, మారుతి ఆ షెడ్యూల్ను ఎలా మేనేజ్ చేయగలడో నాకు తెలియదు. ఉదయం ఆరు గంటలకు షూటింగ్ ప్రారంభించి రాత్రి పది లేదా పదకొండు గంటల వరకు కొనసాగేవి. అలా నూట ఇరవై రోజుల పాటు సాగింది. ఇది కేవలం ఒక షెడ్యూల్ మాత్రమే. ఎందుకంటే ఆ నూట ఇరవై రోజుల నుంచి వచ్చే నలభై నిమిషాల క్లైమాక్స్ను మీరు చూస్తారు అని అన్నారు. క్లైమాక్స్ను అద్భుతంగా తీర్చిదిద్దడానికి వీఎఫ్ఎక్స్కు మూడు వందలు రోజులు పట్టింది. కానీ ఇది మనం ఇంతకు ముందెన్నడూ చూడని విషయానికి. క్లైమాక్స్ షెడ్యూల్, దానిపై ఉన్న వీఎఫ్ఎక్స్ కూడా విడుదల ఆలస్యానికి కారణమయ్యాయని విశ్వప్రసాద్ తెలిపారు. షూటింగ్కు నూట ఇరవై రోజులు, వీఎఫ్ఎక్స్కు మూడు వందలు రోజులు పట్టింది. వీఎఫ్ఎక్స్ చాలా ఇంపార్టెంట్. దీంతో జాప్యం జరిగింది. అందరూ నిరాశ చెందారని నాకు తెలుసు. కానీ సరైన నాణ్యతను ఉత్తమ పద్ధతిలో అందించడం చాలా ముఖ్యం, అని ఆయన వివరించారు. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో పనిగంటల టాపిక్ చర్చనీయాంశంగా మారింది. భారత్లో డిస్నీ తరహా సినిమా, హాలీవుడ్ తరహా సినిమాలు తీయొచ్చు. దాన్ని నేను నిరూపించాలనుకుంటున్నా. దర్శకుడు మారుతి కూడా ఈ సినిమా కోసం ప్రతిరోజూ పదహారు నుండి పద్దెనిమిది గంటలు పనిచేశాడు అని టీజీ విశ్వప్రసాద్ తెలిపారు. అయితే రాజాసాబ్ కోసం పద్దెనిమిది గంటలు పనిచేశామని డైరెక్టర్ మారుతి కూడా అంగీకరించారు. ఒకటిలో కొందరు నటులతో, మరోదానిలో కొందరితో రెండు షిఫ్టులు చేశాను. కానీ, నేను రోజుకు పద్దెనిమిది గంటల వరకు పనిచేశాను. ఈ వ్యక్తుల మాదిరిగానే.
ఈ స్థాయి సినిమాను సకాలంలో పూర్తి చేయాలంటే అది చాలా ముఖ్యం, అన్నారు. టీజర్ లాంచ్ సందర్భంగా సహనిర్మాత ఎస్. కె. ఎన్ మాట్లాడుతూ ఈ చిత్రంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నానని, బాక్సాఫీస్ వద్ద చరిత్రను పునరావృతం చేస్తుందని అన్నారు. రెండువేల ఇరవై మూడు డిసెంబర్ మొదటి వారంలో యానిమల్ వచ్చింది. రెండువేల ఇరవై నాలుగులో పుష్ప పార్ట్ రెండు వచ్చింది. రెండువేల ఇరవై ఐదు డిసెంబర్ మొదటి వారంలో రాజాసాబ్ ఉంటుంది, అన్నారు. రెండువేల ఇరవై ఐదు డిసెంబర్లో రాజాసాబ్ థియేటర్లలో విడుదల కానుంది. ఇది భారతదేశపు అతిపెద్ద హారర్ ఫాంటసీగా చెప్పబడుతోంది. ప్రభాస్ సరసన సంజయ్ దత్, మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, బొమన్ ఇరానీ నటించారు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో భారీ ఎత్తున ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. చివరగా, రాజాసాబ్ సినిమా షూటింగ్ మరియు వీఎఫ్ఎక్స్ పనుల కారణంగా రిలీజ్ ఆలస్యమైందని ప్రొడ్యూసర్ తెలిపారు. డిసెంబర్ ఐదున సినిమా విడుదల కానున్నట్లు ప్రకటించారు.